హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మిగతా వీడియోస్ కూడా చూడండి. ఒకవేళ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నిన్న కూరగాయలకైతే వెళ్ళొచ్చినాం కదా, అందులో నేను తోటకూర తీసుకొచ్చిన అని చెప్పి వీడియో కూడా పెట్టేసిన మీకు. అయితే ఆ తోటకూర నిన్ననే నీట్గా క్లీన్గా చేసేసి నేను ఫ్రిడ్జ్లో అయితే కవర్లో పెట్టి పెట్టేసుకున్నా. ఇంకా మనము నిన్న తీసుకొచ్చినప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా అదే విధంగా అంతే ఉంటుంది. ఇంకొక వన్ డే ఆగితే మాత్రం కొంచెము దాని టేస్ట్ అనేది మారుతుంది. అందుకే నేను బుధవారం తీసుకొస్తే గురువారం రోజు ఖచ్చితంగా నేను తోటకూరని అయితే చేస్తాను. అయితే ఇప్పుడు తోటకూర వంట చేస్తూ దాన్ని వండుకుంటూ మనం తోటకూర గురించి కొన్ని ముచ్చట్లు అయితే మాట్లాడుకుందాము. ఏం లేదు, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా మనకు జీర్ణ వ్యవస్థ అయితే మంచిగా పనిచేస్తుంది మన తోటకూర తింటే. ఎందుకంటే తోటకూరలో పీచు పదార్థాలు బాగుంటాయి, అందుకే మనకు జీర్ణ వ్యవస్థ అనేది మంచిగా పనిచేస్తుంది అన్నట్టు. అయితే తోటకూరను చాలామంది చాలా రకాలుగా వండుకుంటారు. కానీ నేను పాతకాలంలో అంటే మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎట్లా చేసుకున్నారో నేను అట్నే చేసుకుంటా. దీన్ని అయితే ఉడకబెట్టేసి దానిలోనే ఒక గంజిలో మొత్తం తోటకూరను కట్ చేసుకొని వేసుకొని తర్వాత అందులో పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మొత్తం ఉడకబెట్టి నూనె లేకుండా ఉడకబెట్టి తర్వాత కొంచెము నూనె పోసి తాలింపు వేసుకుంటా. అంతే. ఆ ప్రాసెస్ అంతా ఈ వీడియోలో మీకు చూపించేశాను, చూడండి. ఇంకా పిల్లలకి ఒకవేళ తోటకూర ఇష్టం లేకపోతే వాళ్ళకి తెలియకుండా మనము పకోడీలాగా కూడా చేసుకొని పెట్టచ్చు. అట్లా కూడా పిల్లలు ఇష్టంగానే తింటారు. ఎందుకంటే కూర అంటే కొంతమందికి ఆకుకూరలు అంటే పిల్లలకి నచ్చకపోవచ్చు. అలాంటి పిల్లలకైతే మనము శనగపిండితోటి పకోడీ చేస్తాం కదా, ఉల్లిపాయ పకోడీ. అందులో కరివేపాకు వేసిన తర్వాత తోటకూరను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో వేస్తే అసలు గుర్తుపట్టకుండా తింటారు. అలాగే మనము చపాతీ చేస్తాం కదా, చపాతీలో కూడా పరోటా లాగా చేసుకొని పెట్టినా కూడా అసలు గుర్తుపట్టకుండా అయితే తింటారు. ఇప్పుడైతే చిన్న చిన్నగా వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా వాతావరణంలో అయితే మార్పులు అయితే చాలా వస్తూ ఉంటాయి. అప్పుడు మనము ఇమ్యూనిటీని మనం బలంగా చేసుకోవాలి. ఎందుకంటే ఈ వాతావరణ చేంజ్ వల్ల జలుబు కానీ జ్వరం కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. అయితే దానికోసం మనం ఏం చేస్తామంటే ఇలాంటి ఆకుకూరలు వాడడం వల్ల మనకు ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అయ్యి వెంటనే జలుబు కానీ జ్వరం కానీ అటాక్ కాకుండా ఉంటుంది. మార్కెట్లో ఆకుకూరలు తీసుకున్నప్పుడు మనము ఎవరైతే ఇంటి దగ్గర పెంచుకుంటారో వాళ్ళ దగ్గరనే తీసుకోవాలి. తోటల్లో పెరిగిన కూరగాయలు అయితే మనకు మంచిది. ఎందుకంటే అవి వాళ్ళు దానిపైన మందులు అనేవి ఎక్కువ వాడరు. ఇంట్లో వాళ్ళ కోసం పెట్టుకుంటారు కాబట్టి ఎక్కువ మందులు లేకుండానైతే పెంచుకుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మనము ఇట్లాంటి ఆకుకూరలు మాత్రం తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే ఇంకా తోటకూరనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా వేసేసుకొని ఇంక ఇక్కడ ఉడకబెట్టేస్తున్నా. పొయ్యి మీద పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉంచితే అది మెత్తగా ఉడుకుతుందండి. తర్వాత కలుపుతూ, మధ్యలో కలుపుతూ దానిలో నీరంతా, అంటే నీరు అనేది బాగా వస్తుంది మనం ఉడకబెట్టడం వల్ల. ఆ నీరంతా ఇనికిపోయేంత వరకు అయితే కూరనైతే ఉడికించాలి. తర్వాత ఉడికిన తర్వాత దాన్ని మనము పప్పు రుద్దేది ఉంటుంది కదా, దాంతోనైతే మెత్తగా రుద్దుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది మస్తు ఉంటుందండి. ఇంకా దీనిలోకి తాలింపు కోసము మనము ఎల్లిపాయలు, తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ వేసి కొంచెం పసుపు వేసి, అవి వేగిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసి, తర్వాత ఈ మనం రుబ్బి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దాన్ని తీసి అందులో తాలింపులో వేస్తే ఇంకా ఆ టేస్ట్ అనేది ఇంక మనం చెప్పలేము. తోటకూరను మనం అన్నంలోకి తినచ్చు, తర్వాత చపాతీలోకి తినచ్చు, జొన్న రొట్టెలకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అసలు తోటకూరను మనము ఇంటి వెనకాల పెంచుకోవచ్చు. ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే పెంచుకోవచ్చు, అది ఈజీగానే, దాంతో పెద్ద శ్రమ ఏమి ఉండదు. నేనైతే నాకు చిన్న ప్లేసే కానీ నా బాల్కనీలో నేను ఒకసారి అయితే తోటకూరనైతే పెంచిన, మంచిగా పెద్ద చెట్టు అయింది. కానీ నేను ఊరికి పోయి వచ్చేసరికి ఆ పాపం మొత్తం అది ఉల్లారిపోయిందండి. లేకపోతే దాన్ని మధ్య మధ్యలో తెంపుతూ ఉంటే అది నాకు ఇంకా ఆకునిచ్చేది కావచ్చు. అసలు నాకు ఇంకా ప్లేస్ ఉంటే మాత్రము నేనైతే ఎంత తోటకూర పెంచుకునేదాన్నో. అండ్ ఇప్పటికే నా దగ్గర కళ్యామాకు చెట్టు, అంటే కరివేపాకు చెట్టు, తర్వాత అప్పుడు ఒకసారి అయితే పచ్చిమిర్చి చెట్లు పెట్టిన, ఒక 2 చెట్లు పెట్టిన, 2 చెట్లు వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా ఒక్కరోజు పచ్చిమిర్చిని అయితే తీసుకునేదాన్ని. ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా కూరల్లో వాడేదాన్ని. అట్లా పెంచుకున్నా నేను. కొంచెం ప్లేస్లోనే నేను కరివేపాకు చెట్టు, పచ్చిమిర్చి, టమాటా, అట్లనే పుదీనా, ఇంకా కాకరకాయ చెట్టు, అట్లనే కొన్ని పూల చెట్లు, అట్లనే మల్లె చెట్టు, ఇట్లా పెంచుకున్నా అన్నట్టు నేను. అదే నాకు కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంటే నేను అందులో ఎన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు పెంచుకునేదాన్ని ఎప్పటికీ ఆలోచిస్తూనే ఉంటాను నేను. నాకు చెట్లు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడైతే నేను తోటకూరనైతే పప్పు రుద్దేది ఉంటుంది కదా, దాంతోనైతే మెత్తగా రుద్దేసుకున్నా. చూసారు కదా మీరు వీడియోలో. అదేవిధంగా దాన్ని కొంచెం చల్లారిన తర్వాత ఆ తర్వాత వేరే గిన్నెలో నూనె పోసి అందులో ఎల్లిపాయలు అలాగే ఎండుమిర్చిని వేసేసుకొని అవి కొంచెం మంచిగా వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేసేసుకొని ఇంకా నేను రుద్ది పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచి కలిపేసుకొని దించేసుకోవడమే. ఎంత రుచికరమైన మంచి టేస్ట్ అయిన తోటకూర అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని ఎవరైనా చివరి వరకు చూస్తే వాళ్ళకు thank you అండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను ప్రతిరోజు పెడుతూనే ఉంటాను. అయితే రోజు వీడియోలో ఏదో ఒక టాపిక్ అయితే మాట్లాడదామని అయితే అనుకుంటున్నాను.
ఇక నుండి అయితే ప్రతి వీడియోలో ఏదో ఒక టాపిక్ తీసుకొని అయితే మాట్లాడుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మనకి మన ఆడవాళ్ళకి ఉపయోగపడే టాపిక్స్ నేను మాట్లాడదామని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోని అయితే చివరి వరకు చూసినందుకు thank you అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.